మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషముగాను ఆనందముగాను ఉన్నది. అదేవిధంగా నిన్నటి వాగ్దాన సందేశము మీరు వినుట ద్వారా ఆత్మీయ జీవితంలో బలపరచబడుచున్నారని మేము విశ్వసిస్తున్నాము. యెహోవా దేవునికి చాలా చాలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనము ఉండాలి. ఈ లోకంలో అనేక మంది మనం చూసినట్లయితే రేపటి దినము చూడలేక తమ యొక్క జీవితాన్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ ఆయన యొక్క కృపను బట్టి ఆయన మనల్ని కాచి కాపాడి తన సజీవ రెక్కలో భద్రపరిచిన దాన్ని బట్టి ప్రతిరోజు మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించే వారిగా ఉండాలి. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని మనం చదువుకుందాం. యోహాను రాసిన పత్రిక 15వ అధ్యాయము 11వ వచనము ఈ విధముగా రాయబడి ఉన్నది. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 11వ వచనము, మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. ఇక్కడ యేసయ్య చూడండి, ఎంత శ్రేష్టమైన ప్రేమ, ఎంత స్వచ్ఛమైన ప్రేమ, ఏ మురికి లేని ప్రేమ, ఏ మలినం లేని ప్రేమతో ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, మీ యందు నా సంతోషం ఉండవలనని. మీ యందు నా సంతోషం అంటే పరలోక రాజ్యంలో ఎప్పుడు సంతోషం అనేది ఉంటుంది కానీ దుఃఖం అనేది ఉండదు, ఏడుపు అనేది ఉండదు. ఎప్పుడు ఎల్లవేళ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని యెహోవా నామాన్ని దేవదూతలు కొనియాడుతూ ఉంటారు. అటువంటి దేవుని యొక్క ఆనందము మనలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే మీ యందు నా సంతోషము ఉండవాలని నేను కోరుకుంటున్నాను, మీ సంతోషము పరిపూర్ణము కావాలని కోరుచున్నాను. అంటే మన సంతోషం అనేది ఫుల్ఫిల్ అవ్వాలి, ఎండింగ్ గా ఉండకూడదు. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఆ గ్లాస్లో మనం వాటర్ పోస్తూ ఉంటే ఆ గ్లాస్లో ఉన్నటువంటి వాటరు మొత్తం పైకి వచ్చి ఆ వాటర్ మొత్తం కిందకు పోయినప్పుడు అదేమవుతుందంటే ఫుల్ఫిల్, పరిపూర్ణముగా ఉంటుంది. అట్లానే దేవుని యొక్క సంతోషం అంట మన యందు పరిపూర్ణముగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. చూడండి ఎంత ప్రేమ, ఆయన ప్రేమ ఎంత శ్రేష్టమైన ప్రేమ. అంత మాత్రమే కాదు కానీ యిర్మీయా గ్రంథంలో ఒక శ్రేష్టమైన రాయబడింది కదా. చూడండి, యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 41వ వచనంలో ఆయన ఈ మాట తెలియజేస్తున్నాడు. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను. అంత మాత్రమే కాదు కానీ నా పూర్ణ హృదయముతోనూ నా పూర్ణ ఆత్మతోనూ ఆనందిస్తున్నాను. దేవుడు అంట మనకి మేలు చేయటానికి ఆనందిస్తున్నాడు అంట. ఎట్లా ఆనందిస్తున్నాడు? పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ, fully concentrated. Is fully concentrated in our happiness. ఆయన మన యొక్క సంతోషం మీద పరిపూర్ణంగా కాన్సన్ట్రేషన్ చేసి ఆనందిస్తున్నాడంట. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క సంతోషము నీలో చూడాలనుకుంటున్నాడు, దేవుని యొక్క ఆనందము నీలో చూడాలనుకుంటున్నాడు. కానీ ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని అపవాది ఏం చేస్తుంది తెలుసా? దొంగిలిస్తుంది. అపవాదికి నీవు ఎప్పుడైతే చోటు ఇవ్వకుండా దేవునితో ఎక్కువ సమయం గడుపుతావో ఆయన యొక్క సంతోషం నీలో ఉంటుంది, నీ కుటుంబంలో ఉంటుంది, ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడతాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా యొక్క మొబైల్ నెంబర్ 9502198011, మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.